తీసినవా?
యూట్యూబ్ ఛానల్,
పెడతాడు కలుపు.
ఆయన యూట్యూబ్లో పెడతాడు పెద్ద మనిషి.
యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు.
ఫస్ట్ దియ్యు, అందరు దియ్యు.
సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
జై
బంద్ చేసుకున్నాను ఛార్జింగ్
జై సత్యనారాయణ స్వామికి
వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. చిత్రాన్నం, క్షీరాన్నం, పాయసాన్నం, గుడాని చ శుద్ధమోదం సమర్పయామి. ఓం శ్రీ దేవతాభ్యో నమో నమః. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. ఓం బ్రాహ్మణే 3 సార్లు పెట్టాము అరట. ఓం బ్రాహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. అలా పెట్టు.
మీ కుమారులు ఆరు మాసం సమయం ఉంది.
హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ప్రోతవస్త్రంతం నైవేద్యం సమర్పయామి.
ఏది?
ఇట్లా చూపెట్టి నీళ్ళు తిప్పిగా
మళ్ళీ పెట్టకు.
ఉన్నాయి కదా కలసం నీళ్ళు. ఇప్పుడు కాదు, నీళ్ళు తిప్పు. ఇప్పుడు ఏం ముట్టియకి
ముట్టియకంటుండు
నైవేద్యం 5 సార్లు తిప్పు.
5 సార్లు.
ప్రాణాయ స్వాహ, ఆ బాణ 5 సార్లు తిప్పు, నీళ్ళు పోయాడు. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం తం వినాయ స్వాహ. బ్రాహ్మణ చిత్రాన్నం క్షీరాన్నం రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః నమస్కరోమి. అక్షంతలు పూలు తీసుకుని లేచిన వాడు ప్రదక్షిణ నమస్కారం.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అందరు ఈడ కథ మీద కూర్చున్నారు అంతా.
సత్యనారాయణ స్వామికి సత్యనారాయణ స్వామికి.
దండం పెట్టుకుంటే అక్షంతలు పట్టుకొని దండం పెట్టుకుని కుడి చేయి మించి మూడు చుట్టూ తిరగండి. యాని కాని చ పాపాని చ జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్వా పాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల అనుకోండి. అన్యదా శరణం నాస్తి మమేవ శరణం మమ తస్మాతు కారుణ్య భావేన రక్ష రక్ష వీర వెంకట రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. అక్షంతలు అడేసి నమస్కారం చేసుకోండి.
పైన
పాదానంతరం సుప్రీతగా సుప్రసన్నో వరదో భవంతో ధ్రువంతో. మంగళంతు పట్టుకోండి,
అత్యంత లేచి కనీసం దండమని పెట్టవారా?
మంగళంతు పట్టుకోండి అందరూ ముందరికి రారి.
దా
ఇది
నువ్వు జరుగు డాడీ.
దీన్ని అజయ్ ప్రదర్శన తిరుగుతాడు.
ఇక అయిపోయినాక ప్రదక్షిణ.
పూలు వచ్చాము.
ప్రదక్షిణ తిరుగు.
సుప్రీతగా సుప్రసన్నో వరదో.
పట్టుకో.
చెప్పు.
పట్టుకోండి. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము, స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం మన దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం.
కొంచెం
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసును అర్పణ చేద్దామా, స్వామికి మొదలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా.
అమ్మ చేయకు.
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీయమ్మ. కర్పూరం.
ఇంట్లోనే ఒకటి వేయాలా పంతులు?
ఎవడెవడో
వీడుంది అక్క. గంటే.
దండ.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై లక్ష్మీ చరణాకాంక్ష వక్షసే శ్రీ శ్రీంకరే సర్వేశాయ శ్రీరంగేశాయ మంగళం. వీరవేంద్ర విద్యాయ నమో నమ. వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనంతం పరికల్ప నమస్కరోమి. నీళ్ళు తిప్పండి.
ఆకు.
నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. వీర వెంకట సత్యనారాయణ స్వామికి,
చేయి పెట్టి
జై
అన్నవరం సత్యనారాయణ స్వామికి, రమా సహిత సత్యనారాయణ స్వామికి, సత్య ప్రభువుకు.
జై. జై.
ఇది.
ఒక పని చేయంటే ఈ టాపులు వేసిపోతారు రావాలి.
ఏం చేస్తుంది?
ఇంతమంది అన్నారు.
అవన్నీ పెట్టిన వాడా పైకి అన్ని పెడతారు పైకి.
అవన్నీ దాకా పెట్టవచ్చు.
నాలుగు మూలకు నాలుగు పెట్టాలరా, పెట్టాలి.
గాలి పోయినట్టున్నాయిగా. గాలి.